కూడా చెప్తూ అక్కడ ఏం సాధించారు అనేటువంటిది చెప్పుకోలేక తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడేయడం అనేటువంటిది నిన్న మొన్న చూసాం అయితే ఆయన మాటలు చూసిన తర్వాత ఏమనిపించిందంటే బాప్ ఏక నెంబర్ బేటా దశ నంబరి పూర్వం నుంచి హిందీ హిందీ సామెత మనందరికీ తెలుసు అబద్ధాలు కుట్రలు కుతంత్రాలు మా నాయకుడి మీద వేసేటువంటి అబండాలు ఇవన్నీ కూడా తండ్రిని మించిపోయి పది రెట్లు తండ్రిని మించిపోయినటువంటి స్థానంలో కొడుకుండడం అనేటువంటిది చాలా గొప్పతనం ఒకప్పుడు ఆయన గత ప్రభుత్వంలో కొంత బరువు ఎక్కువ ఉండేవాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సరే ఆయన మీద ఏదో తప్పుడు ప్రచారాలు చేశారు బరువు తగ్గాడు బరువు తగ్గితే బుద్ధి కూడా పెరుగుతుంది అనుకున్నా అబ్బే బరువు మాత్రం తగ్గాడు తప్ప బుద్ధి మాత్రం ఎక్కడ పెరగలేదు సింగపూర్లో ఏం సాధించామని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో లెటర్ రాయించారు ఎవరితో ఈమెయిల్స్ పెట్టించారు అందుకనే సింగపూర్ ప్రభుత్వం మళ్ళీ మీతో కలిసి పనిచేయమని చెప్పి చెప్పింది ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారం చేయడం మొదలుపెట్టారు తీరా లేక ఆ ఇమెయిల్స్ ఎవరు పెట్టారని చెప్పి ఈ గతం గతంలో లాక్ కాదు కదా ఎవరు పెట్టారని చెప్పి చూస్తే ఆ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారి కార్యకర్త పెట్టాడు మాకున్నటువంటి సమాచారం మేరకు ఒక మురళీకృష్ణ అని చెప్పి ఒక ఎన్ఆర్ఐ ఆయన ట్వీట్ కూడా చేశాడు మరి దాన్ని తీసుకుని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఎవరో ఎవరో మురళీకృష్ణ పెట్టారట ఆ మురళీకృష్ణ అనేటువంటి వ్యక్తికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉంది కాబట్టి మన రాష్ట్ర ప్రతిష్ఠని దిగజార్చిస్తారు అనేటువంటి మాటలు కొడుకు చెప్తా ఉన్నాడు అసలు వీరు ఏమనుకుంటున్నారంటే ఈ ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది నారావారి రాజ్యంలాగా వారి సామ్రాజ్యం లాగా చంద్రబాబు నాయుడు గారు ఏమో దానికి రాజులాగా ఈయన యువరాజులాగా ఫీల్ అవుతా ఉన్నారు అంటే ఈ రాష్ట్రంలో మనం గొప్పగా చెప్పుకునేటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకునేటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతదేశ ప్రజాస్వామ్యానికి సంబంధం లేదు ఇక్కడ ఏ చట్టం చేసినా ఏమి అమలు చేసినా ఏం మాట్లాడినా ఏ కార్యక్రమాలు చేసినా అది మా నారావారి రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అనేటువంటి విధంగా మీరు మాట్లాడుతున్నటువంటి తీరు మనం చూస్తా ఉన్నాం ఆయనే నిన్న మాట్లాడుతూ చెప్పారు ఏం చెప్పాడు తొంభై ఐదు నుంచి మా నాన్నగారికి సింగపూర్తో సంబంధాలు ఉన్నాయని మేము కూడా అదే చెప్పాం మేమేం తప్పు చెప్పలేదే గతంలో మూడు రోజుల క్రితం నేను మాట్లాడినప్పుడు కూడా అదే చెప్పాను మీ నాన్నగారికి సింగపూర్తో సంబంధాలు ఉన్నాయనే చెప్తున్నాం దాన్ని మీరు రాటిఫై చేశారు సరే ఎన్ని సార్లు వెళ్ళారంటే యాభై ఎనిమిది సార్లు వెళ్ళారు తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ముప్పై సంవత్సరాల్లో యాభై ఎనిమిది సార్లు వెళ్ళారు అందరూ ఏమనుకున్నారు పెట్టుబడులు పెట్టడానికి వెళ్లారు పెట్టుబడులు తీసిరావడానికి వెళ్ళారని చెప్పి పెట్టుబడుల కోసం పెట్టుబడుల కోసం అంటే ప్రజలు ఏమనుకుంటారు పెట్టుబడులు తీసిరాడానికి వెళ్ళారనుకుంటారు తప్పు తప్పు ఈయన సంపాదించినటువంటి అవినీతి సొమ్ముని పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళాడు సింగపూర్ ఆయన నేను ఈరోజు సవాల్ చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారి కొడుక్కి సవాల్ చేస్తా ఉన్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీరు చేసుకున్నటువంటి సింగపూర్ తో చేసుకున్నటువంటి కన్సార్షియం ఏదైతే ఉందో అందులో పదహారు వందల తొంభై ఒకటి ఎకరాలు సీడ్ క్యాపిటల్ ఏదైతే మీరు ప్రతిపాదించారు అందులో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి పెట్టుబడులు పెట్టేదేమో రాష్ట్ర ప్రభుత్వం యాభై ఎనిమిది శాతం వాటా ఏమో సింగపూర్కి సంబంధించినటువంటి సంస్థలకేమో యాభై ఎనిమిది శాతం వాటా వాళ్ళు ఒక రూపాయి పెట్టుబడి పెట్టరు టర్న్ ఓవర్ లో మాత్రం తొంభై ఒకటిన్నర శాతం ఆ సింగపూర్ వాళ్ళకి ఎనిమిది శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడన్నా ఉందండి ఇది పెద్ద స్కామ్ కదా దీని మీద చర్చకి తండ్రి కొడుకులు సిద్ధమని అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మొత్తంగా నీ బిజినెస్ పార్ట్నర్ ఈశ్వరన్తో ఎవరైతే సింగపూర్లో మొన్నటి వరకు జైలు జీవితం గడిపినటువంటి ఈశ్వరన్ను నీకు బిజినెస్ పార్ట్నర్ కాదా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్ని మార్లు ఆయన్ని ఈ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొని వచ్చావు తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేశారు ఒక అవినీతి పరుడు అని చెప్పి ఆయన మీద ఆ ఎలిగేషన్స్ వచ్చి అవి రుజువైతే ఆయన అరెస్ట్ చేసినటువంటి మాట వాస్తవం కదా అటువంటి వ్యక్తితో మీకున్నటువంటి సాన్నిధ్యం ఉందా లేదా అనేటువంటిది ఎవరికైనా అనుమానాలు ఉన్నాయా ఇన్ని కార్యక్రమాలు ఇన్ని తప్పుడు కార్యక్రమాలు చేసి మళ్ళీ ఇంకా సింగపూరు దావోస్ అని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉంటే ఏం సాధించారు ఈ పదిహేను మాసాల్లో చెప్పండి నువ్వు సింగపూర్లో వెళ్ళి మాట్లాడినటువంటి మూడు పోర్టుల నిర్మాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగింది అది రామయ్యపట్నం కానీ మూలపేట కానీ మచిలీపట్నం కానీ దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ సంబంధించినటువంటి శాఖ మంత్రిగా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ ప్రభుత్వం హాయంలో జరిగినటువంటి మాట వాస్తవం కదా కాదని చెప్పగలవా నువ్వు వెళ్ళి చెప్పుకున్నటువంటి గొప్పలు మేం చేసినటువంటి ఆ కార్యక్రమాల గురించి కాదా అని అడుగుతా ఉన్నా నువ్వు చెప్పినటువంటి అదాని డేటా సెంటర్ గురించి వెళ్ళి గొప్పలు చెప్పుకున్నావు ఆ డేటా సెంటర్ని విశాఖపట్నానికి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని అడుగుతా ఉన్నావు నువ్వు చెప్పుకున్నటువంటి ఆర్సిల్ మిటల్ రెండు వేల ఇరవై రెండు ఆ రోజు దావోస్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఆ రోజు ప్రభుత్వ నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు ఆదిత్య మిటల్ గారితో జరిగినటువంటి మాటలు కానీ ఒప్పందాలు కానీ వాటి గురించి కూడా చెప్పుకున్నటువంటి గొప్పలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హాయంలో అని అడుగుతా ఉన్నా చెప్పు నువ్వు చేసినటువంటి ఒక కార్యక్రమం గురించి అన్నా చెప్పుకోగలిగేవా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి ఏ ఒక్క కార్యక్రమం అన్నా లేదా తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అప్పుడు ఒక రెండు మార్లు ముఖ్యమంత్రి గారు నీ తండ్రి గారు లేదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మరొకసారి మూడోసారి ముఖ్యమంత్రిగా మీ తండ్రి గారు చేసినటువంటి ఏ ఒక్క కార్యక్రమం గురించి అని గడిచినటువంటి ముప్పై సంవత్సరాల్లో దగ్గర పదిహేను సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా మీ మీ తండ్రి పనిచేశాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇదే తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీరం ఈ రాష్ట్రానికి ఉంది ఏ ఒక్క రోజన్నా ఈ రాష్ట్రంలో ఈ సముద్ర తీరాన్ని వినియోగించుకొని వచ్చినటువంటి వనరులను వినియోగించుకొని పోర్టులు నిర్మాణం చేయాలన్నటువంటి ఆలోచన ఎప్పుడన్నా మీకు కానీ మీ తండ్రికి కానీ వచ్చిందా కేవలం ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హాయంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రధానమైనటువంటి మూడు పోట్ల నిర్మాణం రామేపట్నం అయితే దాదాపు తొంభై శాతం మచిలీపట్నం యాభై శాతం మూలపేట దగ్గర అరవై డెబ్బై శాతం పూర్తి చేశాం ఆ హాయంలో ఈరోజు నువ్వు బ్లూ ఎకానమీ అని చెప్పుకుంటున్నటువంటి గొప్పలు చెప్పుకున్నటువంటి ఆ వాటికి పునాదులు వేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రోజు ఆ బ్లూ ఎకానమీ ద్వారా ఆ పోర్టులు పరిసర ప్రాంతాల్లో కొన్ని వేల ఎకరాలు ఈరోజు పారిశ్రామికంగా అభివృద్ధి చెందేటువంటి దానికి అవకాశం ఉంది ఈరోజు సర్వేతో నిర్మాణం అవుతున్నటువంటి భోగపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మే మూడో తారీఖున రెండు వేల ఇరవై మూడు శంకుస్థాపన చేశాం మా హాయంలోనే పెద్ద ఎత్తున పనులు జరిగి ఈరోజు ఆల్మోస్ట్ మరో ఆరు ఏడు మాసాలు పూర్తయ్యేటువంటి దానికి సిద్ధంగా ఉంది ఒక ల్యాండ్ ఎక్విజిషన్ లేదు దాన్ని ఏ రకంగా సాల్వ్ చేయాలన్నటువంటి తాపత్రయం లేదు భూసేకరినప్పుడు మాత్రం మన భూములు ఎక్కడ బయట ఉండిపోవాలి పక్కవాడి భూములు పోవాలి తద్వారా ఏ రకంగా రియల్ ఎస్టేట్ చేసుకోవాలనేటువంటి తాపత్రయమే తప్ప ఒక ప్రాజెక్ట్ పూర్తి చేయాలన్నటువంటి ఆలోచన ఏ రోజు ఉంది మీకు ఈరోజు విశాఖపట్నం విశాఖపట్నంలో భూములు విశాఖపట్నం అమ్మకానికి పెట్టారు ఎట్ ద రేట్ ఆఫ్ తొంభై తొమ్మిది పైసలు సరే పేరున్నటువంటి ఐటీ కంపెనీలు టీసీఎస్ఓ ఇన్ఫోసిస్ ఆ సంస్థలకు ఇచ్చారు వెల్ అండ్ గుడ్ అందరూ వెల్కమ్ చేస్తారు మరి రియల్ ఎస్టేట్ సంస్థల సంగతి ఏంటి ఈ సత్వా సంగతి ఏంటి ఈ వర్షా సంగతి ఏంటి ఈ కపిల్ సంగతి ఈ లూలుమాల్ సంగతి ఏంటి అంటే పెద్ద కంపెనీలు పేరున్నటువంటి కంపెనీలకి తొంభై తొమ్మిది పైసలకి అని చెప్పి ముందు పెట్టి మీరు చేస్తున్నటువంటి తతంగం అంతా కూడా ఈ రియల్ ఎస్టేట్ సంస్థలకు అన్నింటి కూడా కట్టబెట్టాలి నీ డ్రైవర్లకి నీ తాబేదారులకి నీ వెనకాల తిరిగేటువంటి నీ బంటోతులకి నువ్వు ఇచ్చేసి నువ్వు విశాఖపట్నంలో భూములన్నీ కూడా అమ్మకానికి పెట్టేస్తావా మళ్ళీ తిరిగి దాని మీద కూడా మా మీద తప్పుడు ప్రచారం చెప్పండి లూలు మాల్ విషయంలో ఏ ఒక్కరన్నా దీన్ని సమర్థిస్తారా విశాఖపట్నం నడిపట్నం ఉన్నటువంటి పదమూడున్నర ఎకరాలు పదమూడు వందల యాభై కోట్లు కనీసం అంటే కనీసం వంద కోట్ల రూపాయలు విలువ వేసుకున్నా పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని స్క్వేర్ ఫీట్ రూపాయినరకు ఇచ్చేస్తావా తొంభై తొమ్మిది సంవత్సరాలుగా చెప్పండి ఏ ఒక్కరన్నా మీరు అందరూ కూడా ముఖ్యంగా మీడియా ప్రింట్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు మీరు ప్రజాస్వామ్యంలో నాలుగో గా ఉన్నటువంటి వారు మాతో పాటు మీ అందరి బాధ్యత కూడా ఉంది ఈరోజు అటువంటి సంస్థకి నాలుగు ఐదు దేశాల్లో వాళ్ళు కార్యకలాపాలు మూసేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సంస్థకి పోనీ ఏదన్నా టెక్నికల్లో స్కిల్డ్ లేకపోతే ప్రొఫెషనల్ కోర్సెస్ వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని అనుకుంటే అబ్బే ఉప్పు పప్పు అమ్ముకున్నటువంటి వారికి ఫ్లోర్ మేనేజర్లు సూపర్వైజర్లు తోక వేసే వాళ్ళు ఊరి మధ్యలోనా అంత విలువైనటువంటి భూమా చెప్పండి బహిరంగ చదికి రమ్మరెండి విశాఖపట్నంలో ప్రజలే నిలదీస్తారు